శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. SatyaJyotishaWaastu YouTube channel ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాబోయే స్మార్త మాధ్వ కృష్ణాష్టమి విశేషాలను తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీ శనివారం స్మార్త మాధ్వ కృష్ణాష్టమి. ఈ కృష్ణాష్టమి రెండు రకాలుగా అనుసరించబడుతోంది. శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చే అష్టమి తిథి కృష్ణాష్టమిగా స్మార్త మాధ్వ జాతీయులు అన్యజాతీయులు అనుసరిస్తున్నారు. వైష్ణవ శ్రీకృష్ణాష్టమి అంటే వైష్ణవ శ్రీకృష్ణ జయంతి సింహమాసంలో బహుళపక్షంలో అష్టమితో కూడిన రోహిణీ నక్షత్రం వచ్చిన రోజున దీనిని శ్రీ వైష్ణవులు ఆచరించడం జరుగుతుంది. ఈ రకంగా ఇది రెండు రకాలుగా మనం పండుగని చేసుకుంటున్నాం. ఈ పండుగను చేసుకోవటం వల్ల వచ్చే ఫలితం ఏమిటి, అసలు ఎందుకు చెయ్యాలి, లాభ నష్టాలు. పండగలు చేస్తే నష్టాలు ఏమి ఉండవు, అన్ని లాభాలే. శ్రీ వైష్ణవ కృష్ణాష్టమి ఈ సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం, అష్టమి తిథి రోహిణి కలిసిన ఆదివారం. అంటే మామూలుగా చెప్పాలంటే భాద్రపద మాసంలో బహుళపక్షంలో వస్తుంది. అయితే సింహమాసం అంటే తమిళాచారంలో ఏప్రిల్ పదిహేను, మే పదిహేను మేషమాసం, మే పదిహేను జూన్ పదిహేను వృషభ మాసం, జూన్ పదిహేను జూలై పదిహేను మిథున మాసం, జూలై పదిహేను ఆగస్టు పదిహేను కరకమాసం, ఆగస్టు పదిహేను సెప్టెంబర్ పదిహేను సింహమాసం. ఇలాగా సింహమాసంలో బహుళపక్షంలో అష్టమి తిథి రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చే రోజుని శ్రీ వైష్ణవ కృష్ణ జయంతిగా ఆచరించడం అనేది జరుగుతుంది. సహజంగా ఆగస్టు పదహారుని ఎక్కువ మంది ఈ పండుగను చేసుకోవటం జరుగుతుంది. ఈరోజు ఈ వ్రతమును ఆచరించటం వలన బంధన దోషాలు అంటే కారాగార దోషాలు, ఎవరికైనా జైలు శిక్ష పడుతోందనే భయం ఉన్నవాళ్ళు, జైలులో ఉన్నవాళ్ళు, ఇలాగా వారి తరపున వారు కుటుంబ సభ్యులు ఈ కృష్ణాష్టమి వ్రతాచరణ చేసినట్లయితే ఆ బంధన భయం ఉన్నవారు కానీ, లేదా శ్రీకృష్ణ జన్మస్థానం అంటే జైలులో ఉన్నవారు కానీ తొందరగా ఎటువంటి భయాలు ఎటువంటి నిందలు లేకుండా బయటకు వచ్చే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. అదేవిధంగా సంతానం లేని వాళ్ళు ఈ కృష్ణాష్టమి వ్రతమును ఆచరించడం వలన ఖచ్చితంగా సంతానవంతులు అయి తీరగలరు. అలాగే నాగదోషం ఉన్నవారు ఈ వ్రతమును ఆచరించడం వలన నాగదోష విముక్తులు కాగలరు. కాళీయ మర్దనం దీనికి ఒక ఉదాహరణ. అదే విధంగా ఎవరైతే క్యాన్సర్ లాంటి భయంకరమైన అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ కృష్ణాష్టమి వ్రతం ఆచరించటం వలన ఖచ్చితంగా అతి భయంకరమైన వ్యాధుల నుంచి రక్షించబడి పునర్జీవితులు కాగలరు. వీటన్నిటికీ కూడా ఒక అద్భుతమైన మంత్రం ఉంది. మీరు వ్రతం ఆచరించలేమండి, మాకు పరిస్థితులు అనుకూలంగా లేవు అనుకునేవారు ఇప్పుడు చెబుతున్న మంత్రాన్ని ఆ రోజు కనీసం వెయ్యి ఇరవై ఏడు సార్లు జపించినతో ఫలితము వేగవంతముగా మనకు అందగలదు. మనం ఏ సంకల్పాన్నైతే మనసులో ఉంచుకుని ఈ మంత్రజపం చేస్తామో ఖచ్చితంగా సంకల్పము అతి త్వరలో నెరవేరి తీరగలదు. ఎవరైతే నిష్ఠగా వ్రతము చేస్తారో వారు ఆ రోజున అటుకులు బెల్లం ఆవు పాలతో పాయసం కానీ లేదా అటుకులు బెల్లం కలిపిన ప్రసాదాన్ని కానీ స్వామివారికి నివేదించి పది మందికి పంచి మనము తీసుకోవటం వలన మనము మనసులో ఉన్న కోరిక చాలా వేగవంతంగా తీరగలదు. అదేవిధంగా ఇక్కడ స్క్రీన్ మీద మంత్రం వస్తుంది, అది జాగ్రత్తగా చూడండి. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ. ఈ మంత్రాన్ని మీరు నిరంతరం జపించడం వలన కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందటమే కాకుండా జాతకంలో నాగదోషాలు, ఆలస్య వివాహ దోషాలు, సంతాన దోషాలు, బంధన దోషాలు, బంధ విముక్తులవటం, ఇలా కాదేది కవితకు అనర్హం అన్నట్లుగా మనం ఏ సంకల్పంతో ఆ మంత్రజపం చేస్తామో ఆ సంకల్పం అతి వేగంగా నెరవేరి తీరుతుంది. కృష్ణుడి యొక్క శక్తి అటువంటిది. కృష్ణుడు ఒక్కళ్ళని పెట్టుకుని మనం పూజించినట్లయితే కృష్ణ భగవానుని మనం ఆ సమస్య ఈ సమస్య అని లేకుండా అన్నిటినీ తీర్చగల ఏకైక భగవంతుడు ఎవరు అంటే శ్రీకృష్ణుడు. ఇక్కడ మహాభాగవతం, ఇది భాగవతం కృష్ణుడికి సంబంధించింది. ఇక్కడ ఒక చిన్న సామెత ఉంది, రామాయణం రంకు భారతం బొంకు అచ్చారే భాగవతం అన్నారు కొంతమంది. అంటే ఇక్కడ రామాయణం ఏముందండి, దాంట్లో అంతా రంకేను, భాగవతం ఏముంది, అది చేశారు ఇది చేశారు అంటారు, అంతా బొంకాను. కానీ అచ్చారే భాగవతం, భాగవతమే స్పష్టమైంది. అయితే భాగవతం యొక్క పదం, భాగవతం అనే పదం యొక్క వివరణ తీసుకున్నట్లయితే మనం వేగంగా భాగవతం అనే పదాన్ని ఉచ్చరించినట్లయితే చాలా అద్భుతమైన పదం మనకి గోచరిస్తుంది. ఒక్కసారి చూడండి, భాగవతం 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 అంటే భాగవతాన్ని చదివినా విన్నా మనం ఖచ్చితంగా బాగుపడి తీరతాము. భాగవతం దాంట్లో ఉంది కదా, భాగవతం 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 భాగవతం, ఇలాగా భాగవతాన్ని రోజు ఒక్క శ్లోకం చదివినా కూడా ఖచ్చితంగా కృష్ణుడి అనుగ్రహం కలిగి మనము ఏదైతే అనుకున్నామో ఆ పనిని సాధించి తీరుతాం. శత్రువులు ఉండరు, శత్రువులందరూ మిత్రులుగా మారిపోయి తీరుతారు. శత్రు భయం అనేది జీవితంలో ఉండదు, రోగ భయం ఉండదు, జీవితకాల రోగాలు ఉండవు, తిండికి బట్టకి లోటు ఉండదు. మీకు ఓపిక లేకపోతే ఆ రోజున కృష్ణుడికి నమస్కారం చేసుకుని అగరబత్తి వెలిగించి అటుకులు బెల్లం ప్రసాదం నివేదన చూపించి అది పది మందికి పెంచి మీరు తినండి చాలు. యథాతథంగా మన ఓపికను బట్టి చెయ్యండి, అంతేగాని ఇది ఖచ్చితంగా ఆవు పాలతో పాయసం చేయాలి, ఇది ఇటువంటి నియమ నిబంధనలు లేవు. నిష్టగా సంకల్ప బలం గొప్పదై ఉండాలి. మనం ఏ పని చేసినా, ఇప్పుడు నేను మీకు ఎన్నో వీడియోల్లో ఎన్నో రకాల పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చెప్పి గురువు వారి మీద నమ్మకంతో మనం ఫలితం వస్తుంది అనే ఒక దృఢ సంకల్పంతో మీరు చెయ్యండి, ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చి తీరుతుంది. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు నేను సమాధానం ఇవ్వటం జరుగుతుంది. స్వస్తి. జై శ్రీకృష్ణ.